అన్నమయ్య జిల్లా గాలివీడులోని శ్రీ రవిచంద్ర సిబిఎస్ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రామకృష్ణ పాల్గొన్నారు. విద్యార్థులకు డ్రగ్స్, మత్తు పదార్థాలపై అవగాహన కల్పించారు. వీటి వినియోగం సమాజాన్ని నాశనం చేస్తుందని హెచ్చరించారు. అలాగే కష్టపడి చదువుకుని తల్లిదండ్రులకు, గురువులకు గౌరవం తెచ్చేలా ప్రవర్తించాలని తెలిపారు.
ముఖ్యంగా ఈరోజు మీ స్కూల్కి రావడానికి కారణం ఏమంటే 3 థింగ్స్. ఒకటి డ్రగ్స్, 2 సైబర్ ఫ్రాడ్స్, 3 వచ్చేసి చైల్డ్ మ్యారేజెస్. దాంట్లో ముఖ్యంగా మేడం చెప్పినట్లు డ్రగ్స్ గురించి అన్నమాట. అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న సమాజంలో అత్యంత ప్రమాదకరమైన ఏదైనా సమస్య ఉందంటే అది డ్రగ్స్. ఇది ఎట్లుంటుందంటే దేశ భవిష్యత్తును నాశనం చేసే దాంట్లో ఫస్ట్ ఉంటుందన్నమాట. అది ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఈ రోజున్న బాలలే నేటి బాలలే రేపటి పౌరులు. ఈరోజు మీరంతా ఎవరు? దేశానికి వెన్నుముక లాంటి వాళ్ళు అనమాట. మీరంతా ఈరోజు చదువుకొని రేపొద్దున పెద్ద అయ్యి మంచి ఫ్యూచరు, మంచి భవిష్యత్తు, మంచి ఉద్యోగాల్లో ఉంటే దానికి దేశం కూడా అభివృద్ధి చెందుతుందన్నమాట.